నమస్తే, welcome to Aadhan. నేను బాపయ్య. కర్మ సిద్ధాంతాన్ని ఈ మధ్యకాలంలో చాలామంది నమ్మటం మొదలుపెట్టారు. మనం ఏం చేస్తే అది మనకి తిరిగి అదే విధంగా యాజ్ it ఈస్గా మళ్ళీ మనకి వచ్చేస్తుంది అని చెప్పేసి ఎక్కువ మంది నమ్ముతున్నారు కూడా. పైగా అది ప్రాక్టికాలిటీలో కూడా ప్రూవ్ అవుతుంది. ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి అసలు చాలా చక్కగా ఇది ప్రూవ్ అవుతుంది. గతంలో ఆయన ఇతర రాజకీయ పార్టీలకి ఏమేమైతే చేసుకుంటూ వచ్చారో ప్రస్తుతం ఇతర రాజకీయ పార్టీలు కూడా ఆయనకి అదే విధంగా చేస్తూ వస్తున్నాయి. ఏంటి అసలు విషయం ఏంటో చెప్పండి అని అనుకుంటున్నారా? గతంలో ఈయన ఇతర పార్టీలకి ఇస్తినమ్మ వాయనం అన్నట్టుగా ఇస్తే, ఇప్పుడు పుచ్చుకుంటినమ్మ వాయనం అన్నట్టుగా వాళ్ళు చేసే పనులను చూస్తూ ఊరుకోవడం తప్ప, పుచ్చుకోవటం తప్ప చేసేది ఏమీ లేని పరిస్థితిలోకి బీఆర్ఎస్ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు దిగజారాల్సిన పరిస్థితి ఏర్పడింది. సో అసలు విషయం ఏంటంటే, గతంలో 2014 సమయంలో టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఇతర పార్టీలు ఏదైతే తెలుగుదేశం ఉందో అలాగే కాంగ్రెస్ పార్టీ ఉందో అవి కూడా ఇక్కడ కంటెస్ట్ చేశాయి తెలంగాణలో. ఇప్పుడైతే 2023 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కంటెస్ట్ చేసి ఉండకపోవచ్చు, కానీ 2018లోనూ అలాగే 2014లోనూ కంటెస్ట్ చేసింది కాంగ్రెస్తో పాటు. సో అయితే ఆ పార్టీలో గెలిచిన ఎమ్మెల్యేలని టీఆర్ఎస్లోకి ఆహ్వానించారు, తీసుకున్నారు. ఎప్పుడైతే వాళ్ళు టీఆర్ఎస్లోకి ఆహ్వానం పలికిందో, ఎప్పుడైతే టీఆర్ఎస్ పార్టీలోకి తీసుకోవడం జరిగిందో వాళ్ళు పునీతులైపోయినట్టు, వాళ్ళు గొప్పవాళ్ళు అయినట్టు, తెలంగాణ కోసం సమిష్టిగా కృషి చెయ్యటానికే వాళ్ళు పార్టీ మారినట్టుగా తెలంగాణ రాష్ట్ర సమితి నేతలు అలాగే తెలంగాణ రాష్ట్ర సమితి అధినేత కూడా చెప్పుకొచ్చిన సందర్భం మనం చూసాం. కలిసి పనిచేద్దాం, తెలంగాణ అభివృద్ధి కోసం కృషి చేద్దాం, మన రాష్ట్రం మన బంగారు తెలంగాణ కోసం పాటుపడదామని చాలా పెద్ద పెద్ద మాటలే చెప్పుకొచ్చారు. కానీ ఇప్పుడు అదే తెలంగాణ రాష్ట్ర సమితి ఇప్పుడు బీఆర్ఎస్గా మారిపోయింది. సో ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నుంచి 2023లో గెలిచిన ఎమ్మెల్యేలు ఏదైతే బీఆర్ఎస్ ప్రతిపక్షంలోకి వెళ్ళిపోవడంతో వాళ్ళ నియోజకవర్గం అభివృద్ధి కోసమే మేము బయటికి వెళ్తున్నామంటే ఇప్పుడు మాత్రం వాళ్ళు పునీతులు కాదు, వాళ్ళు కళంకితులైపోయారు. బీఆర్ఎస్ అధినేత, ఆయన సుపుత్రుడు, భారతీయ రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్ కల్వకుంట్ల తారక రామారావు గారి దృష్టిలో వీళ్ళంతా కళంకితులైపోయారు. ఇప్పుడు ఆయన ఏమంటున్నారంటే, తాజాగా రీసెంట్గా జరిగిన ఒక ఇన్సిడెంట్ గురించి మనం చెప్పుకోవచ్చు. జగిత్యాలలో ఒక ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో, బీఆర్ఎస్ పార్టీకి చెందిన ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో డాక్టర్ సంజయ్ కుమార్, ఆయన కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళగానే ఇక BRS party working president KTR ఆయన మీద దుమ్మెత్తిపోయటం ప్రారంభించారు. ఇదే ktr ఒకప్పుడు తెలంగాణ ఎలక్షన్స్ ఏవైతే 2023లో జరిగాయో ఆ టైంలో బీఆర్ఎస్ పార్టీ తరఫున ప్రచారం చేసే సమయంలో సంజయ్ కుమార్ గారు అసలు ఇంద్రుడు చంద్రుడు రాజాది గ్రేటు రాజాది రాజా అంటూ పొగట్టం మొదలుపెట్టారు. కానీ ఇప్పుడు మాత్రం ఆయన సొంత లాభం కోసమే పార్టీ మారారు, నియోజకవర్గ అభివృద్ధి కాదు, సొంత అభివృద్ధి కోసం ఆయన వియ్యంకుడి వ్యాపారాల నిమిత్తమే పార్టీ మారారు అని చెప్పేసి నిందలేయటం మొదలుపెట్టారు. మన దగ్గరికి వస్తేనేమో వాళ్ళు అభివృద్ధి కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం వచ్చారని, మన దగ్గర నుంచి వెళ్ళిపోతే స్వలాభం కోసం, సొంత అభివృద్ధి కోసం అని వెళ్ళిపోయారు అని అంటే జనం కూడా నమ్మే పరిస్థితిలో లేరు అన్నది ktr గారు ఒక్కసారి గుర్తుంచుకోవాలి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే, అసలు ఇలా మాట్లాడుతున్నప్పుడు ఇంకొక మాట ఏమన్నారంటే, సంజయ్ కుమార్ గారి నుంచి మాట్లాడుతూ ఆయన ktr ఒక మాట చెప్పారు, ఇలా వెళ్ళిపోయే వాళ్ళంతా గడ్డిపోచలతో సమానం, ఉండే వాళ్ళంతా అంటే బీఆర్ఎస్ పార్టీని నమ్ముకుని ఉండే ఎమ్మెల్యేలంతా గడ్డపారలతో సమానం, గడ్డిపోచలు గాలికి కొట్టుకుపోతాయి, గడ్డపారలు నిలబడతాయి అని చెప్పేసి ఆయన చెప్పటం జరిగింది. ఓకే, ఇలాగ గడ్డిపోచలు వెళ్ళిపోతాయి అని అనుకుంటే అసలు తెలుగుదేశం పార్టీలో ఉన్న తన తండ్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఒక సొంత పార్టీ పెట్టుకుని ఆయన బయటకు వచ్చాడంటే తెలుగుదేశం నుంచి బయటకు వచ్చిన ఆయన కూడా గడ్డిపోచతోనే సమానమనా కల్వకుంట్ల తారక రామారావు గారి ఉద్దేశం? సో దీనికి కూడా ఆయన ప్రజలకి సమాధానం చెప్పాల్సి ఉంటుంది. అయితే ఒకప్పుడు అంటే ఈ మధ్య కాలంలో కొంతమంది తెలుగుదేశం పార్టీ వాళ్ళు కావచ్చు లేదా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కావచ్చు, kcr తెలుగుదేశం పార్టీ నుంచి కాదా బయటకు వచ్చి సొంత పార్టీ పెట్టుకుందంటే ఆయన బంగారు తెలంగాణ సాధించడానికి బయటకు వచ్చారని చెప్పేసి ktr గారు కానీ, హరీష్ రావు గారు కానీ, లేకపోతే ఇంకా ఇతర బీఆర్ఎస్ పార్టీ నేతలు కానీ చెప్పడం జరిగింది. కానీ ఒకప్పుడు ఇదే విషయం ఇదే పార్టీ మార్పు విషయంలో కానీ లేదా సొంత పార్టీ పెట్టుకునే విషయంలో కానీ వైఎస్ఆర్ ఏమన్నారంటే kcr గురించి, నాడు చంద్రబాబు నాయుడు గనక నిజంగా మంత్రి పదవి కేసీఆర్కి ఇచ్చి ఉండుంటే టీఆర్ఎస్ అనే పార్టీ అసలు ఉద్భవించేదా అని చెప్పి క్వశ్చన్ చేసిన సందర్భం. సో దీన్ని కూడా మనం మర్చిపోకూడదు. ఇంకొక విషయం ఇక్కడ గుర్తుంచుకోవాలి, తాజాగా కేకే అని చెప్పేసి ఒక సీనియర్ లీడర్ ఉన్నారు, ఆయన కాంగ్రెస్ పార్టీలోకి మారారు. అంటే ఇంతకుముందు మారతానని చెప్పి అనౌన్స్ చేశారు, కానీ ఇప్పుడు రీసెంట్గా ఆయన కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నారు. అయితే గతంలో అంటే ఈ మే నెలలో ఆయన కుమార్తె కూడా హైదరాబాద్ మేయర్గా ఉన్న ఆవిడ కూడా సో కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకోవడం జరిగింది. ఆ సమయంలో వీళ్ళు కూడా ఒక మాట అంటే ఒక ఎలిగేషన్ చేశారు, కేకే చాలా ఉన్నతమైన పదవులు బీఆర్ఎస్ పార్టీలో అనుభవించారు, ఇప్పుడు పార్టీ ప్రతిపక్షంలో ఉండగానే ఆయన పార్టీని విడిచి బయటకు వెళ్ళిపోతున్నారు, ఆయన పార్టీకి అండగా ఉండాల్సిన సమయం ఇది, కానీ స్వలాభం కోసం స్వార్థం కోసం ఆయన పార్టీలోంచి బయటకు వెళ్ళిపోతున్నారని ఆయన మీద కూడా ఎలిగేషన్స్ చేశారు. అయితే కేకే నిజంగానే ఒకవేళ స్వార్థం కోసం పదవుల కోసమే బీఆర్ఎస్ పార్టీలోకి వచ్చారు అనుకుంటే ఆయన్ని బీఆర్ఎస్ పార్టీలోకి ఎందుకు తీసుకున్నారనేది కూడా సమాధానం చెప్పాల్సి ఉంటుంది. అంటే కేసీఆర్ని ఎంతవరకు ప్రజలు నమ్ముతారా అనేది ఒక క్వశ్చన్ మార్క్. సో కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక సీనియర్ లీడర్, చాలా ఎక్కువ సార్లు రాజ్యసభ సభ్యత్వం పొందిన లీడర్ కేకే లాంటి వాళ్ళు కేసీఆర్ని నమ్మి బీఆర్ఎస్ పార్టీలోకి వస్తే డెఫినెట్గా కేసీఆర్కి కూడా ఒక క్రెడిబిలిటీ పెరుగుతుంది ప్రజల్లో అనే ఉద్దేశంతోనే ఆయన్ని తీసుకున్నట్టుగా బయట కూడా టాక్ నడుస్తుంది. సో అందుగురించి ఆయనకి బీఆర్ఎస్ పార్టీలో చాలా మంచి పదవులు ఇచ్చారు, పదవులు కట్టబెట్టే ఆయన్ని తీసుకున్నారు అని చెప్పేసి కూడా చెప్పుకోవడం జరుగుతుంది. సో మనం ఎదుటి వాళ్ళ గురించి ఎన్ని మైనస్లు వెతుకుతామో ఎదుటి వాళ్ళు కూడా మన గురించి అదే స్థాయిలో మైనస్లు వెతికి చూపిస్తారు అని చెప్పేసి కూడా ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన అంశం బీఆర్ఎస్ పార్టీ నేతలు. ఇంకొక విషయం ఏంటంటే బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలకి ముఖ్యమంత్రిని స్వయంగా వెళ్ళి ఒక అపాయింట్మెంట్ ముందుగా తీసుకుని స్వయంగా వెళ్ళి కలిసే అదృష్టము భాగ్యము దొరకడం లేదు అని చెప్పేసి కూడా గతంలో చాలాసార్లు మనం విన్నాం. సో ఇదైతే ప్రాంతీయ పార్టీ అంటే ప్రాంతీయ పార్టీ అని కూడా చెప్పకూడదు ఇక్కడ, ఇది వారసత్వ పార్టీగా చెప్పుకోవాలి. ఇక్కడ kcr ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఆయన కుమారుడు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr వచ్చేసి మంత్రి పదవిలో ఉన్నారు, ఆయన అల్లుడు కూడా మంత్రి పదవిలో ఉన్నారు, ఆయన కుమార్తె ఎమ్మెల్సీగా ఉన్నారు. సో ఇది కుటుంబ పార్టీగా అభివర్ణించుకోవచ్చు. సో ఇలాంటి కుటుంబ పార్టీల్లో ఎమ్మెల్యేలు చీఫ్ మినిస్టర్ని కలవాలంటే చాలా కష్టతరమైన పని, కష్టంతో కూడుకున్న వ్యవహారం. కానీ ఇక్కడ చూసుకుంటే ఏదైతే జాతీయ పార్టీలు కావచ్చు లేదా క్యాడర్ బేస్డ్ పార్టీలు కావచ్చు, వీటిలో ముందుగా అపాయింట్మెంట్ తీసుకుంటే చాలు, డెఫినెట్గా సీఎం అపాయింట్మెంట్ అనేది ఖచ్చితంగా ఇచ్చి తీరాల్సిన అంశం అది. పైగా ఇక్కడ ఈ క్యాడర్ బేస్ పార్టీల్లో లేదా జాతీయ పార్టీలో ఉన్న అంశం ఏంటంటే ఎవరు కష్టపడితే వాళ్ళకి డెఫినెట్గా ఉన్నతమైన పదవులు లభించే అవకాశం పుష్కలంగా ఉంటుంది. అందుకు best example Revanth Reddy, present Telangana ముఖ్యమంత్రి. ఆయన 2017లో కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళారు. 2018 ఎన్నికల్లో ఓడిపోయినప్పటికీ ఎమ్మెల్యేగా, ఆ తర్వాత ఎంపీగా పోటీ చేశారు, మల్కాజ్గిరి నుంచి గెలిచారు. ఆ తర్వాత పీసీసీ ప్రెసిడెంట్ అయ్యారు, అక్కడి నుంచి ముఖ్యమంత్రి హోదాలోకి వెళ్ళి కూర్చున్నారు. సో ఇది జాతీయ పార్టీలో అవ్వచ్చు లేదా క్యాడర్ బేస్డ్ పార్టీలో ఉండే తీరు. సో అందుగురించే ఎక్కువ మంది ఇక్కడ ఏదైతే అనుభవాన్ని చూశారో ఆ అనుభవాలని బేస్ చేసుకుని ఇప్పుడు పార్టీ మారుతున్నట్టుగా బయట టాక్ నడుస్తుంది. ఇంకొక విషయం, ఇక్కడ ఫ్రస్ట్రేషన్కి గురయ్యారు ktr అనే మాటలు కూడా బలంగా వినిపిస్తున్నాయి. ఆయన జగిత్యాలకు వెళ్ళి ఒక మీటింగ్ పెట్టి మరి సంజయ్ కుమార్ గారిని దూషించడమా లేదా దుమ్మెత్తిపోయటమా లేదా ఇట్లా వ్యంగ్యాస్త్రాలు సంధించడమా ఇవన్నీ చూసాం మనం. కానీ ఇక్కడ ఒక విషయం గమనించాలి, kcr ఏదైతే తెలుగుదేశం పార్టీలో నుంచి బయటకు వచ్చి పార్టీ పెట్టుకున్నారో ఆ పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు 2004లో అధికారాన్ని కోల్పోయారు. తెలుగుదేశం ప్రతిపక్షంలోకి వెళ్ళింది. ఆ ప్రతిపక్షంలోకి వెళ్ళిన సమయంలో కూడా కాంగ్రెస్ పార్టీకి ఏదైతే కావాల్సినంత మంది ఎమ్మెల్యేలు అసెంబ్లీలో సఫిషియెంట్గా ఉన్నప్పటికీ వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి ఏం చేశారంటే ఆపరేషన్ ఆకర్ష పేరుతోటి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలని కాంగ్రెస్ పార్టీలోకి తీసుకోవడం జరిగింది. కానీ చంద్రబాబు నాయుడు చాలా సంయమనం పాటించారు, దాని గురించి పెద్దగా స్పందించలేదు. ఒకవేళ వాళ్ళకి నియోజకవర్గంలో ఆ మేరకు అవసరాలు ఉన్నాయేమో, పార్టీ మారితేనే నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందేమో అన్న ఉద్దేశంతో ఆయన కూడా మౌనం వహించడం జరిగింది. ఇది 2004లోనూ జరిగింది, అలాగే 2009లోనూ జరిగింది. కాంగ్రెస్ పార్టీకి తెలుగుదేశం పార్టీ నుంచి వెళ్ళిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ఇక్కడ 2023 ఎన్నికల తర్వాత బీఆర్ఎస్లో నుంచి కాంగ్రెస్ పార్టీలోకి వెళితే మాత్రం చాలా ఫ్రస్ట్రేషన్కి గురవుతున్నారు kcr గారు. ఎందుకని చంద్రబాబుకున్నంత సంయమనం kcrకి కానీ ktr కి కానీ లేకపోయింది. ప్రాంతీయ పార్టీలు డెఫినెట్గా కొన్నిసార్లు ఇలాంటివి ఫేస్ చేసిన సందర్భాలు అనేక రాష్ట్రాల్లో ఉన్నాయి. మరి ఎందుకని ఇలాగ ఫ్రస్ట్రేషన్కి గురవుతున్నారు kcr కావచ్చు, ktr కావచ్చు? దీనికి కూడా వాళ్ళు ఒక సమాధానాన్ని వెతుక్కోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఏమంటున్నారంటే చాలామంది kcr లేదా ktr ఇలా నాయకులు వెళ్ళిపోతున్నప్పుడు వెళ్ళే వాళ్ళని వెళ్ళిపోనివ్వండి, మధ్యలో వచ్చారు మధ్యలో పోతున్నారు అని చెప్పేసి అంటున్నారు. కానీ కొత్తగా ఇక్కడ మనం నాయకుల్ని తయారు చేసుకోగలం, ఆ సత్తా మనకుంది అని చెప్పేసి పార్టీ అధినాయకత్వం, బీఆర్ఎస్ పార్టీ అధినాయకత్వం చెప్పడం జరుగుతుంది. అయితే కొత్త నాయకుల్ని తయారు చేసుకునే సత్తా ఉన్నప్పుడు అసలు గతంలో బీఆర్ఎస్లోకి కావచ్చు లేదా అప్పటి టీఆర్ఎస్లోకి కావచ్చు తెలుగుదేశం పార్టీ నాయకుల్ని లేదా కాంగ్రెస్ నాయకుల్ని ఎమ్మెల్యేని తీసుకోవాల్సిన అవసరం ఏముంది? ఎందుకని కొత్త వాళ్ళని అప్పుడు తయారు చేసుకోలేకపోయారు? కొత్త వాళ్ళని తయారు చేసుకునే సత్తా ఉండింటే గనక అప్పుడే కొత్త వాళ్ళని పార్టీలో కొత్తగా కొత్త వాళ్ళకి ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చి కంటెస్ట్ చేయించి వాళ్ళని గెలిపించుకుని వాళ్ళని అసెంబ్లీలోకి తీసుకువెళ్లాల్సి ఉంది కదా. కానీ అప్పుడు ఎందుకని ఆల్రెడీ గెలిచిన వాళ్ళని తీసుకోవటం జరిగింది? ఇక్కడ ఇంకొక విషయం మాట్లాడుకోవాలి. బీఆర్ఎస్ పార్టీలో ఇప్పుడు కూడా చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ నుంచి లేదా తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చిన ఎమ్మెల్యేల సంఖ్య ఎక్కువగా ఉంటుంది. అంటే గతంలో వాళ్ళు 2018లో వచ్చి ఉండొచ్చు లేదా 2014 ఎలక్షన్ తర్వాత వచ్చి ఉండొచ్చు. కాంగ్రెస్ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చిన వాళ్ళ సంఖ్య ఎక్కువ. సో వీళ్ళందరినీ తీసేస్తే, వీళ్ళందరూ కనుక ఒకవేళ బయటకు వెళ్ళిపోయి ఉంటే గనక, వెళ్ళిపోతే గనక, సో వెళ్ళిన వాళ్ళ సంఖ్య వెళ్ళిపోయే వాళ్ళ సంఖ్య పక్కన పెడితే బీఆర్ఎస్ పార్టీలో పట్టుమని 10 మంది కూడా ఉంటారా అని చెప్పేసి ఇతర పార్టీలు వ్యంగ్యాస్త్రాలు సంధిస్తున్నాయి. సో ఆ స్టేజ్కి బీఆర్ఎస్ దిగజారింది కాబట్టి వీళ్ళలో అంత ఫ్రస్ట్రేషన్ కూడా బయటపడుతుందని చెప్పేసి బయట టాక్ నడుస్తుంది. సో మరి బీఆర్ఎస్ పార్టీ ఇప్పటికైనా సంయమనాన్ని పాటిస్తుందా? బీఆర్ఎస్ పార్టీ భవిష్యత్తులో కొత్త నాయకత్వాన్ని తయారు చేసుకుంటుందా? నెక్స్ట్ ఎలక్షన్లో అంటే 2028 ఎలక్షన్లో బీఆర్ఎస్ పరిస్థితి ఎలా ఉండబోతోందనుకుంటున్నారు? దీని గురించిన మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో పెట్టడం మాత్రం మర్చిపోకండి. Thank you.